BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ప్రాతినిధ్యం వహిస్తున్న Sircilla నియోజకవర్గంలో బీఆర్ఎస్ నాయకులు సరికొత్త నిజాయితీని ప్రదర్శిస్తున్నారు. గులాబీ పార్టీ ప్రభుత్వ హయాంలో సర్కారు భూములను ఏదోరకంగా చేజిక్కించుకున్న కారు పార్టీ లీడర్లు ఇప్పుడు వణికిపోతున్నారు. సర్కారు భూములను కాజేసిన బీఆర్ఎస్ లీడర్లను వరుస ఘటనల్లో పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపిస్తుండడంతో KTR అనుచరులు అనేకమంది భూములను తిరిగి సర్కారుకు అప్పగిస్తున్నారు.
వైఫ్ ఆఫ్ జవహర్ రెడ్డి గారు ఇంతకుముందు సర్పంచ్ ఉండే లక్ష్మీపూర్ తంగళ్ళపల్లి మండలంలో. వాళ్ళ దగ్గర survey number four forty five forty ఫైవ్లో అక్రమంగా ల్యాండ్. కూర్చోండి,
ఆ భూమితో మాకు ఎలాంటి సంబంధం లేదు సార్.
ఆన్లైన్ అయితే ఎంక్వైరీకి పోతాం మళ్ళీ.
మా భూమి మాకు మాకు అది ఎలాంటి సంబంధం లేదు. ఆయన వేరే వాళ్ళకి అమ్మేసాం సార్. అది మోక మీద మేము లేము, మాకు మా పేరు మీద ఉంది.
ఎంతకి అమ్మారు?
ఫైవ్ ల్యాక్స్ అన్నాం సార్. మేము టూ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ కొన్నాం సార్ రెండు వేల పదిహేడులో.
ఒకటి ఇది పట్టుకుంది పాస్బుక్లో ఇక్కడ survey number five forty five ఉంది లక్ష్మీపూర్లో. ఈ ఫైవ్ ఫోర్టీ ఫైవ్లో వీళ్ళు two acre land two thousand నైన్టీన్లో తీసుకున్నారు అక్రమంగా. ఈరోజు వచ్చి మంచితనంతో సరెండర్ చేస్తున్నారు. సో ఇదే విధంగా ఎవరైనా ఇలాంటి అక్రమానికి పాల్పడి ఉంటే దయచేసి అది కూడా సరెండర్ చేస్తే ఈ ల్యాండ్ గవర్నమెంట్కి దగ్గర వస్తుంది. అండ్ పేదవాళ్ళకి అది పంపిణీ చేసి వారు ఇందిరమ్మ ఇల్లు వారు ఏదో మా గవర్నమెంట్ పనికి ఉపయోగంలో వస్తారు. వీళ్ళు చాలా మంచితనంతో అది ఇచ్చారు, దానికోసం thank you అండి. Thank you madam.
వాళ్ళకి ఏమైనా నజరానా కానీ ఏమన్నా కానీ ఇస్తున్నారా ఏమన్నా?
నజరానా వాళ్ళే ఇవ్వాలి, రైతు బంధు తీసుకున్నారు, అన్ని తీసుకున్నారు అక్రమంగా. గవర్నమెంట్కి నజరానా వాపస్ వాళ్ళే ఇవ్వాలి. So will send demand notice మీకు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మీరు నజరానా గవర్నమెంట్కి వాపస్ చేయండి. ఓకే, thank you అండి.